దేవుడు 17వ అధ్యాయములో పేరు మార్చక ముందు అతని పేరు అబ్రాము, పేరు మార్చిన తర్వాత అబ్రహాము. మరి ఆ పేరుకి ఈ పేరుకున్న తేడా ఏంటి అని అంటే, సౌలుని దేవుడు పౌలుగా మార్చినట్లుగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, అవునా? యెహోషువ పేరు కూడా మొట్టమొదటిగా హోషియా అనబడినటువంటి పేరుంది. తర్వాత మోషే అతని పేరుని ఎలా మార్చాడట? యెహోషువాగా మార్చినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. అంటే ఇప్పుడు చెప్పండి, మోషే యెహోషువ పేరును హోషియా నుంచి యెహోషువాగా మార్చడానికి, దేవుడు దమస్కు మార్గములో సౌలును పౌలుగా మార్చడానికి, ఇక్కడ అబ్రామును అబ్రహాముగా మార్చడానికి ఉన్నటువంటి ఉద్దేశం. పేరు మారితే గుణం మారుతుందా అని అంటే నేను ఒకటి చెబుతాను వినండి. పేరు మారితే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి క్రైస్తవుల పేర్లు పెట్టుకోవటానికి ఇప్పటికీ భయమే చాలా మందికి. కానీ మీరు నమ్మండి, దేవుడు పేరును ఎందుకు మార్చాడు చాలా సందర్భాల్లో చాలా వ్యక్తులకి అని అంటే, మీరు నమ్మండి, ఆశీర్వాదము లేని పరిస్థితుల్లో నుంచి ఆశీర్వాదములోనికి నడిపించేదే ఈ పేరు మార్చడం.